అమ్మలారా అక్కలారా అయ్యారా నా బిడ్డ పోయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిర్రు ట్రాప్ చేసిరా నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం అక్కలారా నా బిడ్డ ఏంది నా బిడ్డకు నా రా చుట్టేవుడి నా కళ్ళ చేసిర్రు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిటెక్కుని మంచి కాలేజీ లో కల్పిస్తారా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూరీ అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు బతకరి కళ్యాణ్ అన్యాయం చేయకూడదు అక్కలారా అయ్యారా నా బిడ్డ పోయింది నా బిడ్డను దొంగలు మోసం చేసిరు డ్రాప్ చేసిరు నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం చేసిరు అమ్మలారా అక్కలారా నా బిడ్డ ఏంది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు చేసిరు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బీటెక్ మంచి కాలేజీలో చది అమలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి బతుకుని మీరు బతకాలి అన్యాయం చేయకూరీ